Hi friends, welcome to Varalakshmi Podarillu. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరు నా వీడియోస్ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఏ విధంగా పండగ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కట్ చేస్తే ఇంకా పండగ పనులు మొదలయ్యాయి. పొద్దున్నే చూడండి, తెల్లవారుజామునే ముగ్గులు వేసేసుకున్నాను చక్కగా. అలాగే గేటుకు తోరణాలు కట్టుకొని ఈ విధంగా పూలు కట్టుకున్నాం. మనమందరం ప్రతి దసరాకు పండగలకు ఇలాగే చేసుకుంటాం కదా. ఇది మా ఇల్లు అండి. ఈరోజు మా ఇంట్లో పూజ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. పండగ ఎలా చేసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను.
హాయ్ అండి, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఎలా చేసుకుంటున్నారు పండగ? మేము మా ఇంట్లో అయితే అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. తులసమ్మ వారికి ఇక్కడ పూలు కడుతున్నాను.
తులసమ్మకి ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి. అలాగే నేను ఆయుధ పూజ రోజు ఆయుధ పూజ చేసుకోలేదు కనుక దసరా రోజే చేసుకున్నాను. నేను తిరుపతికి వెళ్ళాను. ఈ వీడియోస్ తిరుపతి వీడియోస్ కూడా మీకు పెడతానండి. తిరుపతి వెళ్ళేసిన తెల్లవారే పండగ వచ్చేసింది. హడావుడిగా పండగ చేసుకోవాల్సింది వచ్చింది. అందుకోసానికే ఆయుధ పూజ రోజు ముందుగా ఆయుధ పూజ చేసుకోలేదు. దసరా రోజే ఇంట్లో ఉన్న బండికి, కారుకి, అలాగే అన్నిటికీ పూజ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నేను కూడా మా ఇంట్లో ఉన్న బండికి ఆయుధ పూజ చేసుకున్నాను. బండిని చక్కగా కడిగి తుడిచేసి ఇలాగ పువ్వులు, మామిడి తోరణాలతోని చక్కగా ఆయుధ పూజ చేసుకున్నాను. అలాగే ఇక్కడ మన కారు కూడా పూజ చేస్తున్నానండి.
ముందర దండనే
ఇంకా మీలో ఎంతమంది ఆయుధ పూజ చేసుకున్నారో నాకు తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? ఈ విధంగా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడుతున్నానండి. విజయదశమి రోజున రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కావడంతో పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. అందుకోసానికే ఈ సందర్భంగా రావణ వధ చేసి జమ్మి ఆకులను పూజ చేయటం ఆనవాయితీగా వస్తోంది.
తీసుకుని ఇక్కడ
నిలబడి ఫోటో
అలాగే జగన్మాత అయిన దుర్గాదేవిని మహిషాసురుడు అనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసినందువల్ల, అతనిని వధించినందువల్ల జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంగా ఈ పండగను జరుపుకుంటారు.
ఎక్కడ ఇదంతా అడ్డం పెట్టు. ముందర నిలబడితే ఆడ దిగుదాంలే బయట.
ఇంకా కట్ చేస్తే మనము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం చూడండి. అమ్మ అందంగా కల్లాపి చల్లేసి ముగ్గులు వేసింది. మీరు పాత వీడియోస్లో కూడా చూసింటారు అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది అమ్మ వాళ్ళ తులసమ్మ. ఇంకా పండగ కోసమని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఓపెన్ ప్లేస్లో చూడండి ఎంత బాగుందో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ అమ్మ ఏమేమి పిండి వంటలు చేస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు.
హాయ్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం.
అలాగే చిన్నప్పటి ఫొటోస్ కూడా మీరు చూసే ఉంటారు. నేను చిన్నగున్నప్పుడు ఫొటోసు, మనము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకొస్తుంటాయి కదండి. ఇంకా ఇది ఎంట్రన్స్లోనే అమ్మ వాళ్ళ హాలు. ఇక్కడ చూడండి దేవతామూర్తులు ఉన్నారు. అలాగే నా చిన్ననాటి ఫొటోసు, మా నాన్నగారు, ఇవన్నీ పాత ఫొటోస్, ఓల్డ్ ఫొటోస్. ఈ 40 ఇయర్స్ బ్యాక్ ఇల్లు ఇది. మీరు చూసే ఉంటారు నా పాత వీడియోలో. ఇక కట్ చేస్తే అమ్మ పూజకు మొత్తం సిద్ధం చేసుకోయింది. ఈ విధంగా నేను వచ్చేసరికి పూర్ణం ఉడకపెట్టేసి పూజ చేస్తుంది. ఇంకా పప్పు చేయాలనే ఉద్దేశంతో పప్పు చూడండి, పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, దాంట్లో ఉల్లిపాయలు ఇవన్నీ వేసి కొద్దిగా మెంతి కూర వేసేసి, చింతపండు, కొద్దిగా ధనియాలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి పప్పుకు స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే 3 విజిల్స్ వచ్చేదాకా మనకు పప్పు రెడీ అయిపోతుంది. అంతలోపలనే చింతపండు కూడా ఉడకపెట్టి పెట్టేసుకున్నానండి పులిహోర కోసము. ఇంక ఇక్కడ స్టవ్ మీద గిన్నె పెట్టి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని ఆలుగడ్డ కూర చేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి మెత్తగా ఉడకనివ్వాలి. బాగా మగ్గిపోవాలి. మనకు ఆ పులిహోరలకి, చింతపండు పులిహోరలకి ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇష్టంగా చేసుకుంటారు? మేమైతే ప్రతి పండగకు ఆలు కర్రీ కంపల్సరీ చేసుకుంటాము. పులిహోరతో పాటు సైడ్కి పెట్టుకొని తింటా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మా ఇంట్లో అయితే చేసుకుంటారు దసరా రోజు ఏ పండగకైనా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, కొద్దిగా టమాటా వేసుకుందాం. టమాటా వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకుందాం. తర్వాత పసుపు, ఇంకా ఉప్పు వేసేసి కలిపి మూత పెట్టేసుకుంటే టమాటాలు మెత్తగా మగ్గనివ్వాలి. మనం ఇంతకుముందు ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నాము. వాటిని చిదిమేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మీలో ఎంతమందికి ఆలు కర్రీ ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇక్కడ చూడండి, నేను కర్రీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. దాదాపు అయిపోయిందండి. టొమాటోలు, ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు చిదిమి పెట్టుకున్న ఆలుగడ్డలను వేసేసుకొని కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో నేను వంట చేస్తున్నాను. అమ్మ వచ్చేసి పూజ చేస్తుంది. ఇంకా పసుపు వేసేసాం కదా, కారం వేసేసుకొని ఉప్పు వేసేసుకొని గరం మసాలా అంటే ధనియాల పొడి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే మనకు ఆలు ముద్ద కూర రెడీ అవుతుంది. అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పులిహోరకైతే చాలా బాగుంటుంది. ప్రతి పండగకైతే మా రాయలసీమలో తప్పకుండా దసరా రోజు కానీ ఏ పండగ రోజైనా కానీ మేము నాన్ వెజ్ తినమండి. సాంప్రదాయంగా భక్ష్యాలు కానీ కుడుములు కానీ చేసుకుంటాం. మీరు చూసే ఉంటారు, పూర్ణం కుడుములు తప్పకుండా చేసుకుంటాం మేము. చాలా ఇష్టంగా కూడా తింటారన్నట్టు ప్రతి పండగకు. వావ్, మాటల్లోనే చూడండి ముద్ద కూర, ఆలు ముద్ద కూర రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా, గుమగుమలాడిపోతుంది. ఈ ఫోన్లలో కూడా మనకు సప్పుడుతో పాటు వాసనలు కూడా వచ్చింటే భలే ఉండేదండి. ఇంకా చూసేయండి, చక్కగా ముద్ద కూర రెడీ అయింది. వావ్, గుమగుమలాడే ఆలు ముద్ద కూర రెడీ. కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాం, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్ విజిలు అయిపోయిందండి. నేను ఇందులో వచ్చేసి పప్పు పెట్టాను కదా, పప్పు కూడా అయిపోయింది. ఇప్పుడు చింతపండు రసం ఉడకపెట్టాను కదా, ఈ రసాన్ని మంచిగా పిసికేసి రసం తీసుకుందాం. చింతపండు ఉడకపెట్టి పెట్టాను కదా పులిహోర కోసం. ఇంకా ఒక పక్కన వచ్చేసి పప్పు అవుతుంది స్టవ్ మీద, మరో పక్కన ఇది చూడండి భక్షాల చారు. మీకు తెలిసిందే కదా, పూర్ణం ఉడకబెట్టేటప్పుడు మనం నీరు వచ్చేసుకొని అందులో ఉప్పు, కారము, తర్వాత ఎల్లిపాయ దంచేసినది, కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా. ఇది పూర్ణం అండి. ఈ పూర్ణంని ఇలాగ మెత్తగా పిసికేస్తున్నాను. ఉడకబెట్టిన పూర్ణం కనుక తొందరగానే మెదిపోతుంది. ఇందులో వాటర్ కలిపేసి మరుగుతున్న చారులో వేసేసుకుంటే కట్టు చారు, భక్షాల చారు సూపర్గా ఉంటుంది. ఓ పక్కన పప్పు అవుతుంది, మరో పక్కన భక్షాల చారు ఉడుకుతుంది. ఇంకా వీటికి రెండింటికి తాలింపు ఇక్కడ పక్కన పెడుతున్నాను. ఇది తాలింపు వచ్చేసి నేను పులిహోర కోసం అండి. పక్కన వచ్చేసి ఆయిల్ పోసి అందులో వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి చిట్లిపోకుండా అటు ఇటు మూత పెట్టేసుకోవాలి. తర్వాత వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న చింతపండు వేసేసి ఉప్పు వేసేసి పసుపు వేసేసుకుంటే మనకు చింతపండు పులిహోరకు చింతపండు రసం సిద్ధమవుతుంది. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టిన చింతపండు వేసేసుకొని పసుపు వేసి దగ్గరికి పడేదాకా నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది చింతపండు రసం.
చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చింతపండుకు పులిహోర ఉడికిపోయింది.
మనకు చింతపండు పులిహోరకు
ఇంకా అన్నంలో కలపడమే.
ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇంకేం లేదండి, ఈజీగా అన్నం కలిపేసుకోవడము.
ఇక్కడ వచ్చేసి సాంబార్ రైస్.
ఇప్పుడు మనం ఇంతకుముందు అన్నం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, చల్లారిన అన్నం. ఈ అన్నంలో చక్కగా చింతపండు పులిహోర, చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం.
ఇంకా చింతపండు పులిహోర అయిపోయింది, పప్పు అయిపోయింది, భక్షాల చారు అయిపోయింది. ఇంకా వడలు మాత్రం చేసేసుకోవాలి. మా అమ్మ పూర్ణం రుబ్బేసింది. రుబ్బేసిన తర్వాత వడలు కూడా, వడపిండి కూడా రుబ్బేసిందండి. మీరు ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగా చక్కగా మినపప్పు రుబ్బేసింది.
పులిహోర రెడీ. చింతపండు పులిహోర
ఇక చూడండి, మాటల్లోనే మనకి పులిహోర రెడీ అయిపోయింది.
నన్ను కూడా
చూస్తున్నారా?
ఓకే.
ఇప్పుడు నేను ఏమేమి పిండి వంటలు చేశాను అనేది చూపిస్తాను. ఇది చూడండి, పప్పు తాలింపు పెట్టేశాను.
పప్పు
తర్వాత వచ్చేసి చారు, భక్షాల చారు చూపిస్తాను చూడండి.
చారు
ఇది వచ్చేసి దీనికి కూడా తాలింపు పెట్టేశాను. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది.
పులిహోర
ఇది వచ్చేసి ఆలు కుర్మా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చూడండి, మా అమ్మ అయితే మినపప్పు చకాచకా రుబ్బేస్తుంది.
కడుమ వేసుకో.
మినపప్పులోకి ఇంకా ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇచ్చేసినాను.
మినపప్పు చూడమ్మా తల్లి, ఈమె ఎంత బాగా రుబ్బుతుంది మినపప్పు. ఈ వయసులో ఎవరమ్మా రుబ్బేది?
చూడండి ఏ విధంగా రుబ్బుతుంది.
చూడు మినపప్పు.
ఎక్క మిరపకాయ
అదే
ఇదొక్కటే ఇంకా రుబ్బేది.
మినపప్పు రుబ్బడం అయిపోయింది. ఇప్పుడు నేను వడలు చేసేస్తున్నానండి. చేతికి తడి అద్దుకొని ఇలాగ పిండి తీసుకొని అరచేతిలో వేసుకొని మధ్యన హోల్ వేసేసి ఆయిల్లో వేసేస్తే ఎంతో కరకరలాడే క్రిస్పీగా ఉండే మేదు వడ అంటారు, మినపప్పు వడ అంటారు, గారె అంటారు. ఇవన్నీ చేసేసుకుంటామండి మేమైతే ప్రతి పండగకు. ఇవన్నీ దేవుడికి నైవేద్యం చూపించిన తర్వాతనే మేము స్వీకరిస్తాము. మీ ఇళ్ళల్లో కూడా ఈ విధంగా చేసుకుంటారా?
బాగా కలుతున్నాయి, బాగా కలుతున్నాయి.
తెలంగాణలో అయితే ఆ దసరా పండగ రోజే నాన్ వెజ్ తింటారు. మా ఇళ్ళల్లో అయితే మేము తినమండి. మాకు పండగ వచ్చేసి 3 రోజులు. మేము కర్రీ పండగ అంటే తెల్లవారి నాన్ వెజ్ చేసుకుంటాం. ఇప్పుడు నైవేద్యాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా, అమ్మ పూజ చేస్తుంది, చూద్దాం రండి. ఇలాగ మేము చేసుకున్న పిండి వంటలన్నీ దేవుడికి నైవేద్యంగా చూపించిన తర్వాతనే మేము తీసుకుంటాము.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఓం పరమేశ్వరాయ పరమేశ్వర నమః, గంగాధరాయ నమః, ఓం నమః,
పులిహోర, వడలు,
ఓం పార్వతీపతయే నమః, ఓం శరణం శివనాథం త్రినేత్రం శివాత్మం
కుడుములు, పెరుగు, సాంబార్, ఆలుగడ్డ, పప్పు, వడియాలు.
పూజ అయిన తర్వాత భోంచేసిన తర్వాత మేము సాయంత్రం జమ్మికి వెళ్తామండి. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా పండగ చేసుకున్నా అనేది మీరు చూస్తున్నారు కదా. ఇంకా రేపటి వీడియోలో పార్ట్ 2 పెడతాను, తప్పకుండా చూడండి, ఓకేనా?
ప్రాపయామి దీపం దర్శయామి. ఓం దర్శయామి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం
Thank you for watching, thank you for your time.
ఆనంద బంగారం కర్పూర నీరాజనం సమర్పయామి.
మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను.
సమర్పయామి.
బాయ్.
నమస్తే నమో పార్వతీపతే మహాదేవ శంభో
మీరు ఏ విధంగా విజయదశమి చేసుకున్నారు దసరా పండగ, నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇదండి మా పండగ పిండి వంటలు.
లక్ష్మి, గజలక్ష్మి, భూలక్ష్మి, అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వరలక్ష్మి, మహాలక్ష్మి, సంతోషమాత, సౌభాగ్యలక్ష్మి.
సాయంత్రం ఇంకా జమ్మికి కలుద్దాం. ఓకే.